నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఐదో జయంతి పురస్కరించుకొని మంగళవారం చందుర్తి మండల మాల్యాల గ్రామంలో స్వామి వివేకానంద సేవా సమితి ప్రతిభా విద్యాలయం కిష్టంపేటలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాల ఆధ్వర్యంలో నేతాజీ ఫోటోకు పూలమాల వేసి ఘనంగా నివారణ అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం గాంధీజీ మొదలైన నాయకులందరూ అహింసవాదంతోనే స్వరాజ్యం సిద్ధిస్తుందని నమ్మి పోరాటం సాగిస్తే బోస్ మాత్రం సాయుధ పోరాటం ద్వారా ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చని నమ్మి అది ఆచరణలో పెట్టిన గొప్ప వ్యక్తి అని అన్నారు నేతాజీ మరణం ఇప్పటికీ ఒక రహస్యంగా మిగిలిపోయిందని అన్యాయాలను అక్రమాలను ఎదిరించి బ్రిటిష్ వారి గుండెల్లో వణుకు పుట్టించిన గొప్ప పోరాట వీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు రెడ్డి కొడగంటి గంగాధర్ వివేకానంద సేవా సమితి సభ్యులు లోకోజు సతీష్ కుమార్ పంచెరుపుల దివ్యాసాగర్ చంద్రపు శ్రీనివాస్ ఎంజాల నరేష్ లింగంపల్లి మధుసూదన్ పోతురాజు మధు తదితరులు పాల్గొన్నారు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి రెండే విషయాలు చెప్పాలి ఆజాద్ హిందూ పౌజ్ అనేటువంటి ఒక స్వతంత్ర సైన్య వ్యవస్థ నెలకొల్పి బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి త్యాగదనులు నేతా సుభాష్ చంద్రబోస్ రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత భారతదేశానికి స్వతంత్రం ఇద్దాం అనేటువంటి ఆలోచన విన్స్టన్ చర్చలు చేసిండు అంటే ఆయన్ను ఒక జల్ ఒక జర్నలిస్ట్ అడిగాడు ఇన్ని ఇంత పెద్ద పోరాటాలు చేసిన నిర్ణయం తీసుకొని బ్రిటిష్ గవర్నమెంట్ ఇప్పుడే ఎందుకు స్వతంత్రం ఇద్దాం అనేటువంటి ఆలోచనకు వచ్చింది అని అడిగితే అందరి పోరాటం కంటే మేము ఆల్రెడీ ఆర్థికంగా నష్టపోయి ఉన్నాం సైనికంగా నష్టపోయి ఉన్నాం ఇప్పుడు భారతదేశానికి నేతృత్వం వహిస్తున్నటువంటి ఆజాద్ హిందూ ఫౌజు సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి నేత సుభాష్ చంద్రబోస్ గారిని చూస్తే మాకు చాలా భయమేస్తుంది ఆయన చేస్తున్నటువంటి పోరాటము ఆయన సైన్యాన్ని చూసిన తర్వాత మాకు తప్పకుండా స్వాతంత్రం ఇవ్వకపోతే నడవది అనేటువంటి భావన వచ్చేసి అని చెప్పారు అంటే అది నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క కనుక అటువంటి వీరుని స్మరించుకోవడం మనందరి కర్తవ్యంగా ధర్మంగా భావిస్తూ मरकसारी नेता सुभाष चंद्र बोस् के